తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకే ప్రభుత్వానికి భారత అత్యున్నత న్యాయస్థానం షాకిచ్చింది. ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డీఎంకే దివంగత నేత కరుణానిధి విగ్రహం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వం వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు తప్పుబట్టింది. మీ నేతలను కీర్తించేందుకు ప్రజాధనాన్ని ఎలా వినియోగిస్తారని అత్యున్నత న్యాయస్థానం ప్రశ్నించింది. ప్రభుత్వం తన పిటిషన్ను ఉపసంహరించుకుని ఈ వ్యవహారంపై మద్రాస్ హైకోర్టునే ఆశ్రయించాలని ధర్మాసనం సూచించింది. అయితే తిరునెల్వేలి జిల్లాలోని వల్లియూరు వెజిటబుల్ మార్కెట్ ప్రవేశ ద్వారం వద్ద కరుణానిధి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కొన్ని నెలల క్రితమే విగ్రహ ఏర్పాటు పనులు కూడా ప్రారంభం కాగా దీనికోసం ప్రభుత్వం 30 లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టింది. ఈ క్రమంలోనే విగ్రహ ఏర్పాటును వ్యతిరేకిస్తూ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు పబ్లిక్ ప్రదేశాల్లో విగ్రహాల ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వకూడదని స్పష్టం చేసింది. కొన్ని సందర్భాల్లో విగ్రహాల కారణంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయని తెలిపింది. విగ్రహ ఏర్పాటును ఆపాలని మద్రాస్ హైకోర్టు తీర్పును వెలువరించింది. ఈ క్రమంలోనే మద్రాస్ హైకోర్టు తీర్పును తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. తాజాగా ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. ప్రభుత్వ తీరును తప్పుబట్టింది. మాజీ నాయకులను కీర్తించడం కోసం ప్రజాధనాన్ని ఎలా వాడతారని సుప్రీంకోర్టు ధర్మాసనం తమిళనాడు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. విగ్రహ ఏర్పాటుకు అనుమతి ఇవ్వడం కుదరదని స్పష్టం చేసింది. స్పెషల్ లీవ్ పిటిషన్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వానికి సూచించింది. ఊరట కావాలనుకుంటే, అది అవసరం అనుకుంటేనే మద్రాస్ హైకోర్టును ఆశ్రయించాలని సుప్రీం ధర్మాసనం తెలిపింది. కాగా తమిళనాడు రాజకీయాలపై కరుణానిధి చెరగని ముద్ర వేశారు. దశాబ్దాల పాటు డీఎంకే పార్టీని నడిపిన ఆయన 5 సార్లు ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. తమిళం మాట్లాడే ప్రజల హక్కుల కోసం, సామాజిక న్యాయం, అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారు.